అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ వారాలు, నెలలు. పేరు, సంబంధిత సంఘటనలు. కార్యకర్త చార్ట్ పేపర్స్, రంగులు, క్రయాన్స్ మరియు క్యాలెండర్ అందుబాటులో ఉంచుకొని ఆధార్శిల పేజీ నెంబర్ 210 నుండి 213లో ఉన్న యాక్టివిటీస్ పిల్లలతో చేయించాలి. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేస్తున్నారు. చూద్దామా?
మనం ఈరోజు వారాల పేర్లు నేర్చుకుందాం, ఓకేనా పిల్లలు? వారాల పేర్లు నేర్చుకుందాం. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం. ఇవేంటివి? వారాల పేర్లు, ఓకేనా? వారాల పేర్లు నేర్చుకున్నాం కదా. అయితే నిన్న మనం, నిన్న ఎవరెవరు స్కూల్కి వచ్చారు చెయ్యెత్తండి. ఎవరెవరు స్కూల్కి వచ్చారు? మీరందరూ వచ్చారా? ఓకే. అయితే నిన్న రాత్రి ఏం తిన్నారు పిల్లలు? అన్నం, చారు పెట్టింది. ఏం కూర పెట్టిందండి మీ అమ్మ?
వంకాయ.
ఓకే. అయితే ఈరోజు తెల్లవారు స్కూల్కి వచ్చారా? ఈరోజు వచ్చారా అందరూ? వచ్చిన వెంటనే ఏం చేశారు?
గుడ్ మార్నింగ్ చెప్పాం.
ఎవరు చెప్పారు గుడ్ మార్నింగ్? చెప్పారా? ఓకే. అయితే రేపు అందరూ స్కూల్కి వచ్చేస్తారా? రేపు అందరూ స్కూల్కి వేగంగా వచ్చేస్తారు కదా? ఓకేనా పిల్లలు? రేపు ఏ రోజు? ఈ రోజు ఏ రోజు?
శుక్రవారం.
ఈరోజు ఏ రోజు? నిన్న ఏ రోజు? Very good, లక్షవారం. Very good. Everyone clap. Clap, everyone. Are you ready, children? Are you ready, children? మనం నెలల గురించి నేర్చుకుందాం, ఓకేనా? నెలలు, మనకి ఎన్ని నెలలు ఉన్నాయి? మొత్తం 12 నెలలు ఉన్నాయి. మనకి ఎన్ని నెలలు ఉన్నాయి? 12 నెలలు ఉన్నాయి. ఎన్ని నెలలు ఉన్నాయి? శాస్త్ర, బాగా కూర్చో. అయితే 12 నెలల్లోని ఈ నెల ఏంటి పిల్లలు? ఈ నెల ఏ నెల? సాత్వి, సాత్వి, అరే సాత్వి, ఈ నెల ఏ నెల?
సెప్టెంబర్.
ఈ నెల ఏ నెలమ్మా? కింద నెల ఏ నెల? ఈ కింద నెల ఏ నెల? ఆగస్ట్. ఆగస్ట్ నెలలో ఏ పండుగ అయినాయి? ఏ పండుగ అయినాయి? జెండా పండుగ అయింది. ఇంకోటి ఏం పండుగ అయింది? వినాయక చవితి అయింది. ఓకే. అయితే వచ్చే నెల ఏంటి? గట్టిగా చెప్పాలి. అక్టోబర్ నెలలో ఏ పండుగ? అక్టోబర్ నెలలో ఏ పండుగమ్మా? దసరా. అబ్బోయ్.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేస్తున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు మన అంగన్వాడీ కేంద్రంలో ఈ యాక్టివిటీని చేపిద్దాం. Thank you.